Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. సో నేనైతే ఈరోజు ఫాస్టింగ్ అనేది ఉన్నాను. సో ఉపవాసం ఉన్నాను. సో బట్ ఏంటంటే ఈరోజు మార్నింగే నేను అంతా క్లీన్ అనేది చేసుకొని సింపుల్గా పూజ అనేది ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను. సో మార్నింగ్ మనం పూజ చేసుకొని ఈవినింగ్ మాత్రం తులసి పూజ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి evening almost six to seven వరకు నేను పూజ చేసుకోవాలనుకున్నాను. సో ఈరోజు ద్వాదశి గడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. సో అందుకే నేను కొన్ని ప్రిపరేషన్స్ అనేది ఇంట్లో చేసుకుంటున్నాను. సో పూజకి కొన్ని హడావుడి లేకుండా కొన్ని దీపాలు, పిండి దీపాలు, చలిమిడి దీపాలు అనేవి పెట్టుకోవాలి. అది మనకి ఎన్ని దీపాలు పెట్టుకోవాలనిపిస్తే అన్ని దీపాలు అనేది పెట్టుకోవచ్చు. ఒకటి కానీ రెండు కానీ ఇలా కాకుండా మన ఇష్టం, నైన్ కానీ లెవెన్ కానీ లేకపోతే త్రీ సిక్స్టీ ఫైవ్ కానీ ఉసిరి దీపాలు, ఇలా మనకి ఏవి పెట్టుకోవాలనిపిస్తే అవి పెట్టుకోవచ్చు. సో నేనైతే త్రీ సిక్స్టీ ఫైవ్ అనే దీపాలు పెట్టుకొని కొన్ని ఉసిరి దీపాలు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో దానికోసం ఇప్పుడు బయటకు వెళ్ళాలి. సో దీపాలు తీసుకోవాలి, చలిమిడి దీపాలు ఇవన్నీ రెడీ చేసుకొని ఈవినింగ్ టైంకు మా పిల్లలు కూడా వచ్చేస్తారు కాబట్టి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళని రెడీ చేసి నేను కూడా ఇంకా హడావుడి లేకుండా సింపుల్గా పూజ చేసుకుందాం అనుకున్నాను. సో అదనమాట. సో ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను. సో డైలీ మధ్యన మండే టు ఇలా మధ్యలో మధ్యలో ఫాస్టింగ్స్ ఉండడం వలన కొంచెం నీరసం అనేది ఎక్కువ అనిపిస్తుంది నా కోసం. నాకైతే ఈరోజు ఫాస్టింగ్ ఉంటున్నాను. మళ్ళీ త్రీ కార్తీక పౌర్ణమికి, మళ్ళీ సోమవారాలకి. సో నాకైతే ఉండాలి ఉండకూడదు అనుకుంటాను ఆ టైంకి, సర్లే వద్దు అనుకుంటాను. మళ్ళీ ఆ డే వచ్చేలోపు సర్లే ఉందాం, ఇది ఒకరోజే కదా, ఇది ఒక్కరోజు కదా అని అలాగే ఉంటున్నాను. సో కష్టంగా అయితే కాదు, సో ఇష్టంగానే నేను ఫాస్టింగ్ అనేది ఉంటాను. సో ఇంకా దీపాలు పెట్టేసుకొని అలాగే గుడికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా దీపారాధన చేద్దామని అనుకున్నాను కదా. సో డైలీ అక్కడికి వెళ్తున్నాను, దీపం అనేది పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయిపోయింది. కొంచెం జ్యూస్ అనేది తాగుదాం అనుకున్నాను. సో జ్యూస్ మీకు చూపిస్తా చూపిస్తాను. సో నేనైతే ఇక్కడ పోమోగ్రానైట్ జ్యూస్ అనేది తీసుకున్నాను. కొంచెం నీరసంగానే ఉంటుంది, కొంచెం జ్యూస్ అనేది తాగితే కొంచెం బెటర్. ఈవినింగ్ కూడా నాకు పనులు అన్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. స్లోగా పోసుకున్నామంటే ఇది వచ్చేస్తుంది అనమాట. కొంచెం పోమోగ్రానైట్ జ్యూస్ తీసుకుంటే నాకు మెయిన్గా నీరసం అనేది ఉండకుండా ఉంటుంది. సో అందుకోసమే నేను తీసుకున్నాను.
హెల్త్ సహకరించిన వాళ్ళు దయచేసి ఫాస్టింగ్ అనేది ఉండకండి. దేవుడు మనని ఉపవాసం ఉండి చేయాలి అని చెప్పలేదు, మనకు వీలైనంత వరకు ఉంటే సరిపోతుందన్నమాట. కొంచెం కూల్ అయిపోయింది, ఫుల్ ఎనర్జీ అనేది వచ్చేసింది. ఇంకా పిల్లల్ని తీసుకురావడం, ఈవినింగ్ పనులని చకచకా చేసేసుకుంటాను. కాకపోతే ఇది తాగకపోయినా నేను కొంచెం యాక్టివ్గానే ఉంటాను పనులు చేసుకోవడానికి. కాక బెటర్ then కొంచెం తాగితే మనకు కూడా కొంచెం నీరసం అనేది ఉండకుండా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో ఈవినింగ్ దీప్ పూజలో కలుసుకుంటాను. ఓకేనా, సీ you bye. So నాకు తెలిసిన విధంగా నేను పూజ చేసుకుంటాను, చూస్తుండండి. ఓకేనా, see you bye.
Hello hi అండి. సో ఈరోజు నేను క్షిరాబ్ది ద్వాదశికి ఇలా శారీ కట్టుకున్నాను. ఎలా ఉంది? సో బాగుంది కదా. సో గ్రీన్ కలర్ శారీ కట్టుకోవాలని చెప్పేసి కట్టుకొని కొన్ని బ్యాంగిల్స్ అనేది వేసుకున్నాను. సో ఇప్పుడు అనేది పూజ అనేది చేసుకున్నాలని అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఫస్ట్ ఇంకా నేను ప్రాసెస్లోకి వెళ్ళడమే. సో కొంచెం పూజ అనేది మీకు చూపిస్తాను. మరి ఎక్కువగా నాకు కూడా పనులు ఉన్నాయి, అందుకోసమే లైట్గా పూజ ఐటమ్స్ పూజ చేసిన తర్వాత కొంచెం ఎండింగ్లో కొంచెం చూపించాలనుకున్నాను. సో అదనమాట. సో ఓకేనా, సీ you, చూస్తుండండి. సో బొట్టు పెట్టుకున్నాను, కాకపోతే కుంకుమ పెట్టుకోవడం మర్చిపోయాను, అది అందుకే బొట్టు అనేది కనిపించట్లేదు మెయిన్గా. సో పూజ చేసుకొని కొంచెం థౌజండ్ ఒత్తులు వెలిగించాలనుకున్నాను, కొన్ని ఉసిరి దీపాలు, అలాగే ఒకటి పిండి దీపం రెడీ చేసుకున్నాను. ప్రజెంట్ అవన్నీ అయితే అన్నీ నేను పెట్టాలనుకున్నాను. సో ఉసిరి కొమ్మ అయితే చాలా కష్టంగా దొరికింది. సో వేరే దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. సో కొంచెం అంటే దొరికింది, కాకపోతే అక్కడ ఏమవుతుందంటే ఉసిరి కొమ్మకు ఉసిరికాయలు అనేది లేక లేకుండే, అందుకోసం కొంచెం వెతికి వెతికి తీసుకోవడం జరిగిందనమాట. ఉసిరి చెట్లు అయితే అసలు ఇంపాసిబుల్ దొరకవి. సో కొమ్మలు అయితే తీసుకున్నాను. సో ప్రజెంట్ పూజ చేసి మీకు చూపిస్తాను. ఓకే నా, సీ you bye, చూస్తుండండి.
బట్ ఇక్కడ నేను తులసి మొక్క ఉన్న ప్లేస్లో తులసి
కుండ అనేది పక్కన పెట్టేసి కింద కొంచెం వాటర్ అనేది వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని అక్కడ పసుపు అనేది రాసుకొని నేను బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు అనేది చల్లుకున్నాను అనమాట. సో ఇలా ముగ్గు వేసుకున్న తర్వాతనే మనకు తులసి మొక్కను అనేది సో కుండి ఉంటుంది కదా, ఆ కుండి అనేది ఇక్కడ అనేది పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ తులసి మొక్క తులసి కుండి మొత్తం టోటల్గా క్లీన్ అనేది చేసుకొని నీట్గా అనేది పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే బట్ ఇక్కడ ఇది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గులు వేసుకున్నాకనే మనం తులసి కుండను మనం దానిపైన అనేది పెట్టేసుకోవాలి. ఎలా అంటే అలా పెట్టుకోకూడదు. సో ఇలా పెట్టుకుంటే మనసు కూడా మనకు కూడా మంచిగా ఉంటుంది. సో మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇలా ముగ్గు అనేది వేసుకొని మనం పెట్టేసుకోవచ్చు అనమాట. సో నేను తులసి మొక్కను అనేది పక్కన పెట్టేసుకొని కింద ఉన్న ప్లేట్ కూడా ఉంది కదా, దాన్ని కూడా నీట్గా పసుపు కుంకుమలు అనేది పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ తులసి కుండ కూడా పెట్టేసుకొని పసుపు అనేది రాసుకున్నాను, గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ మనం కుండ అనేది అలంకరించుకోవాలి నీట్గా పసుపు కుంకుమలతో నిండుగా అలంకరించుకుంటే అమ్మవారు కలగా ఉంటుందన్నమాట. సో నేనైతే నిండుగా అంటే నేను నీట్గా అనేది ఇక్కడ అలంకరించుకున్నాను. సో ఎక్కువ బొట్లు అనేది పెట్టేసుకొని కొంచెం ఇందులో బియ్యం పిండి కూడా మనం యాడ్ చేసుకున్న పెట్టేసుకున్నామంట. బియ్యం పిండితో ముగ్గులు పెట్టేసుకొని పసుపు కుంకుమలు వేసుకొని కొంచెం తులసమ్మకు ఫస్ట్ నేను కొన్ని పువ్వులు అనేది ఇక్కడ సమర్పించుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మనకు ఏంటంటే సో ఇక్కడ ఏంటంటే ఆషాఢ మాసం శుక్లపక్షం ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరియు నెక్స్ట్ ఎప్పుడు కార్తీక శుక్లపక్షం ఏకాదశి నాడు మేల్కొంటాడంట. సో ఇది కొంచెం పురాణాలలో కూడా మనకు ఉంటుంది కాబట్టి ఈరోజు మనకు బ్రహ్మ ముహూర్తంలో కానీ మనం ఇలా ద్వాదశి రోజు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. సో నేనైతే ఇక్కడ సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఉసిరి కొమ్మను అనేది నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఉసిరి కొమ్మకు అనేది మెయిన్గా ఉసిరికాయలు ఉన్న చెట్టు అనేది పెట్టుకుంటే చాలా చాలా మంచిదంట. సో అందుకోసమే నేను ఇక్కడ ఉసిరి కొమ్మకు మాత్రం చాలా చాలా వెతికేసి కాయలున్న కొమ్మ అనేది తీసుకొని నేను వచ్చాను. సో ఈరోజు మేల్కొని తన భార్య అయిన తులసిమాత బృందావనంలోకి అడుగు పెడుతుందని చెప్పేసి నేను కొన్ని పురాణాలు అనేది చదువుతున్నాను. సో అదనమాట. నెక్స్ట్ నేను ఇక్కడ పూజ అనేది చేసుకొని పూజ చేసుకుంటున్నాను. సో మావాడి కొంచెం నిర్లక్ష్యం వల్ల నా వీడియో అనేది కొంచెం కంప్లీట్గా అనేది రాలేదు. ఫస్ట్ మనము తులసి పూజ కన్నా ముందు గణపతిని శ్రీ పసుపు గణపతి అనేది రెడీ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. సో గణపతి పూజ అనేది చేసుకున్న తర్వాతనే అక్కడ గణపతికి దీపం అనేది వెలిగించి హారతిని ఇచ్చిన తర్వాతనే మనం తులసి పూజ అనేది ప్రారంభించాలి. సో నేనైతే నాకు తెలిసిన విధంగా నేను ఇలా కొన్ని నియమాలు అనేది పాటించుకుంటూ నేను అనేది పూజ అనేది చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఆచమనం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చెప్పుకొని నేను సింపుల్గా పూజ చేసుకున్నాను. సో హెవీ లెంత్ అవుతుంది కాబట్టి మా వాడు చిన్న అబ్బాయి సో వీడియో అనేది షూట్ చేశారు. సో సో తను ఏం చేశారంటే మెయిన్గా వీడియో అనేది ఆన్ చేయకుండా వీడియో ఆన్ చేయకుండా వీడియో తీశాడు. సో అందుకే నా వీడియో అంతా స్కిప్ అయిపోయింది. సో మనకు ఆచమనం చేసుకున్న తర్వాత కొన్ని మంత్రాలు అవన్నీ ఉంటాయి, అవన్నీ చెప్పుకొని నెక్స్ట్ మనకు సంకల్పం అనేది చెప్పుకోవాలి. సో మన కోరికలు ఏవైనా ఉంటే కనుక సో మంచిగా అమ్మవారిని తలుచుకొని కోరికలు చెప్పుకొని సంకల్పం చేసుకొని మనం పూజ అనేది చేసుకోవాలి. సో మెయిన్గా కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కలశం పెట్టుకునే వాళ్ళు కలశం పెట్టుకొని చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఇలా పూజ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ థౌజండ్ ఒత్తులు వెలిగించి ఉసిరి కొమ్మ చెట్లు అనేది పెట్టుకున్నాను కాబట్టి కొన్ని ఒక ఫైవ్ సిక్స్ ఫైవ్ అనేది ఉసిరి దీపాలు పెట్టుకొని కొంచెం చలివేడి దీపం అనేది పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే అమ్మవారికి తాంబూలం అనేది ఇచ్చేసుకొని మనము తాంబూలం ఇచ్చిన తర్వాత అమ్మవారికి కొంచెం నైవేద్యం మన దగ్గర మనకు ఒకవేళ పరమాన్నం అంటే పరమాన్నం, దద్దోజనం అంటే దద్దోజనం, లేకపోయినా కూడా చిన్న బెల్లం ముక్క కూడా నివేదన చేసుకోవాలి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అగరబత్తులు వెలిగించి ధూపం అనేది వేసుకొని మనము హారతి అనేది ఇచ్చుకోవాలి. సో నేను ఇక్కడ కొబ్బరికాయ అవన్నీ కొట్టేసి ధూపం అన్నీ వెలిగించుకున్న తర్వాత హారతి అనేది ఇస్తున్నాను అనమాట ఇక్కడ. సో తులసిమాతకు అలాగే ఉసిరి చెట్టుకు నేను వస్త్రం కూడా వేసుకున్నాను. సో సింపుల్గా అనేది పూజ చేసుకొని ఇలా దీపాలు అనేది వెలిగించుకున్నాను. నాకు తోచిన విధంగా నేనైతే పూజ చేసుకున్నాను. సో ఇందులో ఏమైనా తప్పులు ఉంటే కనుక మన్నించమని ఆ తల్లిని కూడా కోరుకున్నాను అనమాట. సో ఇది నా పూజ. క్షీరాబ్ది ద్వాదశి రోజు నేను కొన్ని నియమాలు అనేది నాకు తెలిసిన నియమాలు పాటించుకుంటూ నేను ఇలా పూజ అనేది చేసుకోవడం జరిగింది. సో ఇది ప్రజెంట్గా నేను చేసుకున్న పూజ. సో ఈవినింగ్ పూట అయితే నేను ఇలా పూజ చేసుకున్నాను. సో మీరు ఇంట్లో ఎవరైనా ఇలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా పూజ చేసుకోవడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా అనిపించింది. సో ఇంటి ముందు కూడా ఇలా దీపాలు అనేది వెలిగించుకొని కలర్ఫుల్గా, సో దీపావళి వస్తేనే మనకు కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది. కలర్ఫుల్గా దీపాలు అనేవి ఉంటాయి కాబట్టి చాలా చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు ఇలా ఇల్లు మాత్రం కలకలలాడుతూ ధూపాలు వేసుకుంటే ఆ స్మెల్కు అన్నింటికి చాలా చాలా నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. సో ఇక్కడ నేను పూజ ఇలా చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ నేను ఇక్కడ తులసమ్మ దగ్గర ఒక ఫోటో తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాను. సో మా ఇంటి దగ్గర చిన్న వల్ల ఫోటోకు ఇబ్బంది అవుతుంది.
చిన్న ప్లేస్ ఉండడం వల్ల
సో అలా అనమాట. నేనైతే ఇంటి ముందర ఇలా తులసి పూజ అనేది చేసుకున్నాను. నెక్స్ట్ శివాలయానికి వెళ్ళేసి అక్కడ దీపం అనేది పెట్టుకున్నాలే అనుకున్నాను కాబట్టి ఇంకా వెళ్తాను. సో ఇక్కడ ఏంటంటే నేను ఇంటి దగ్గర పెట్టుకున్న ఇక్కడ పెట్టుకున్న శివుడి కోసమే పూజ అనేది చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా పెట్టుకోవాలి అనుకున్నాను కాబట్టి సో కంటిన్యూగా నేను శివుని దగ్గరికి వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణలు ఇవన్నీ చేసుకొని నేను అక్కడ దీపం అనేది వెలిగించుకున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్
శారీ అనేది చేంజ్ చేసుకొని వెళ్ళాను. సో నాకు కొంచెం కంఫర్టబుల్గా డ్రెస్సే ఉంటుంది కాబట్టి ఇలా డ్రెస్లో వెళ్ళాల్సి వచ్చింది. బట్ ఇక్కడ నా పూజ ఇలా సింపుల్గానే చేసుకున్నాను. సో మీరు ఎవరైనా ఇలా పూజ చేసుకున్నా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you.